2026 జనవరి 1 నుంచి అమల్లోకి రావాల్సిన 8వ కేంద్ర వేతన సంఘంపై ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన లేకపోవడం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లలో తీవ్ర అసంతృప్తికి దారితీస్తుంది. ఏడాది ప్రారంభంలో ఇది ప్రకటించినప్పటికీ కమిషన్ ఏర్పాటులో ఆలస్యం, దాని టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఇప్పటికీ తెలియకపోవడం వల్ల ఉద్యోగ వర్గాల్లో గందరగోళం నెలకొంది. అలాగే ఈ కమిషన్ ప్రభావం 50 లక్షలకు పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు 65 లక్షల మందికి పైగా పెన్షనర్లపై పడనుంది. మొత్తం 1,15,00,000 మందికి పైగా వారి జీవనోపాధిపై ప్రభావం చూపనున్న ఈ కమిషన్పై ప్రభుత్వం జాప్యం చేయడం ఉద్యోగ సంఘాల్లో అసహనం పెంచుతుంది. అలాగే 2025 జూన్ 18న జాతీయ జాయింట్ కౌన్సిల్ ఆఫ్ యాక్షన్ కార్యదర్శి శివగోపాల్ మిశ్రా కేబినెట్ కార్యదర్శికి లేఖ రాశారు. అందులో మూడు ప్రధాన డిమాండ్లు ఉంచారు. అవి ఏంటంటే, వేతన సవరణకు సంబంధించి కమిషన్ చేసే పరిశీలన, దాని లక్ష్యాలు, కాల వ్యవధి వంటి అంశాలపై ప్రభుత్వం తక్షణం నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే ఫైనాన్స్ బిల్లు 2025 ప్రకారం వేతన సవరణలు పెన్షనర్లకు వర్తించకపోవచ్చనే నిబంధన ఉందని తెలిపారు. ఇది తీవ్ర ఆందోళనకు దారితీస్తుంది. గత కమిషన్లలో కూడా ఇలాంటివే జరిగినా చివరికి ప్రయోజనాలు అందించారన్న చరిత్ర ఉన్నా ఈసారి నేరుగా మినహాయింపు అంశం ఉండటం కలవరానికి కారణమైంది. అలాగే 2026 జనవరిలో అమల్లోకి రావాలంటే ఇప్పుడే కమిషన్ ఏర్పాటు చేసి పని ప్రారంభించాల్సిన అవసరం ఉందని ఎన్సీజేసీఎం అభిప్రాయపడింది. ఇక ఫైనాన్స్ బిల్లు 2025లో ఉన్న ఒక నిబంధన వేతన సవరణలు పెన్షనర్లకు వర్తించాలా వద్దా అన్నదాన్ని ప్రభుత్వ నిష్కర్ష ఆధారంగా నిర్ణయించాలన్న విషయం వెల్లడించడం తీవ్ర కలవరానికి దారితీసింది. పెన్షనర్లకు ఈసారి మినహాయింపు వస్తుందనే అనుమానంతో భయం పెరుగుతుంది. అలాగే వేతన పెంపులు, పెన్షన్ సవరణలు, అలవెన్సులు ఇవన్నీ ఉద్యోగుల జీవన ప్రమాణాన్ని మార్చే అంశాలు. అలాంటి విషయాలపై స్పష్టత లేకపోవడం అపోహలు రేకెత్తిస్తుంది. ప్రభుత్వ చర్యలు పారదర్శకంగా ఉండాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.